కొంచెం దూరంగా వెళ్ళవా, మరీ దగ్గర కనబడుతున్నావు.
అసలు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో కూడా నాకు తెలియట్లేదు.
గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈ రోజు మార్నింగ్ శాండీ ఫోన్ చేసి టైగర్ వెరైటీగా చేపల కూర వండుతాను నేను, వీడియో చేద్దాం అంటే మన ఛానల్ కానీ కాదు తన ఛానల్లో చేసుకుంటదంట. మామూలుగా వండితేనే వెరైటీగా ఉంటుంది తను, అలాంటిది వెరైటీగా వండుద్దంట, ఇంకెంత వెరైటీగా ఉంటుందో చూడాలి. ప్రసాద్ మాయకు కూడా ఫోన్ చేశా, నేను ఒక్కనే బలి అయితే ఎలాగ ఆయన కూడా బలి చేయాలి కదా, ఆడు వస్తానన్నాడు. శాండీ వండుతుందని చెప్పలేదు, నేను వండుతుందని నేను చెప్పాను. వచ్చేస్తున్నాను మావా అన్నాడు. ఇప్పుడు వెళ్ళి ఫిష్ అయి తీసుకోవాలి. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు మాయా, వీడియో చివరి వరకు చూడు, చాలా బాగుంటది. ఏం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో
ప్రసాద్ని కూడా రమ్మని చెప్పాల్సింది.
రమ్మన్నా, నేను ఒక్కనే బలి అవుతే ఎలాగ ఆడు కూడా బలి అవ్వాలి కదా. ఎలా ఉన్నావో తెలుసా, నిజంగా బుడబుక్కల దానిలాగే ఉన్నావు, అదే చెప్దాం అనుకుంటున్నా నేను.
బొక్కల దానిలో ఉన్నానని చెప్తారు. ఎండ గాయస్, చాలా ఎండ ఉంది అందుకు
అబ్బో ఏసీలో పుట్టు పెరిగిందండి మేడం గారు. ఎందుకు ముక్కు మూసుకుంటున్నావు?
తింటాను కానీ స్మెల్ నిజంగా పడదు. మీరు ఏమన్నా తిట్టేసుకోండి.
నీ దగ్గరకు వచ్చే స్మెల్ కన్నా ఇది పర్లేదు అండి అంటే ప్రసాద్ గారు అది చెప్పమన్నాడు.
చెప్తాను, వస్తాడు కదా ప్రసాద్.
ఏ మ్యా ఏంట్రా రాజకీయ నగర్ ఆ షర్టు ఆ ప్యాంటు నువ్వు
నువ్వేంట్రా బొచ్చు పీకేసిన కోడి చిచి బొచ్చు పీకేసిన పందిలా ఉన్నావు, కటింగ్ చేయించావేంటి? వెళ్ళలేదు మావా, పార్ట్ టైం జాబ్ కింద సిగ్నల్ లైట్ దగ్గరికి వెళ్ళిపోచ్చావు.
ఒక గుడ్డు
చేపల కూర అనగానే వచ్చేసావు, వండేది శాండీ నేను అనుకున్నా అండి.
ఎవరన్నా తినేస్తున్నాను చేపల కూర కాబట్టి.
ఈ మధ్యాహ్నం రెండు అయింది, ఇప్పుడు చేపలు కడగడం అయింది, ఇంకా కటింగ్లు లేవు ఏమీ లేవు. అర్థమైపోయింది నాకు. ఈరోజు ఐదున్నరకు ఆరింటికో చేస్తాం లంచ్, అందుకని ముందు జాగ్రత్తగా నేను ఏం చేసా దారా పంది,
Thanks మా, లవ్ you రా.
అందుకనే ఎగ్ పఫ్ఫులు తెచ్చాను మా, తిను. నా కొడక ముట్టుకో సంపే ఎక్స్ట్రా
చికెన్ తాగుతున్నావు.
నా కొడక ఎక్కువ అవడం ఎక్కువ చికెన్ తేవచ్చు కదా అదే నీకు కాదు నాకు.
అరే రమ్మని వచ్చాను, నువ్వు ఎన్నిసార్లు చేస్తున్నావు
అసలు నేను రమ్మన్నారు నిన్ను, నేను చెప్పు ఫోన్ చేసావు ఏం కూర అన్నావు, చేపల కూర అన్నాను, సరే వచ్చేస్తున్నాను అన్నావు, అది రమ్మన్నారా?
చూపిస్తావు, సాల్ట్ వేసి చూపిస్తావు.
అవునరా.
నాకు ఫస్ట్ ఎవరు చేశారు నాకు కొడుకుంటా.
ఒరే నీకు దన్నం పెడతా, నా కళ్ళజోడు తీయమావా.
మొన్న వాళ్ళు అన్నారు, మెసేజ్ పెట్టారు, మాయా స్పెట్స్ నీకు నిజంగా బాగున్నాయి మాయా, బాగున్నాయి మాయా నీకు ఇవన్నీ
ఏమని? స్పెట్స్ స్పెట్స్ బాగున్నాయి నీకన్నారా?
నాకు బాగున్నాయి అంట.
ఏంటి సండి చెప్పు, ప్రాసెస్ చెప్పు.
ఫస్ట్ పీసెస్కి అదే చేప ముక్కలకి నిమ్మకాయ పసుపు కలిపి పెట్టుకోవాలి కొద్దిసేపు.
ఓకే పెట్టావు మరి, ఇప్పుడు పెడతావా?
పెట్టలేదు,
పెట్టేదాకా ఆగలేవా?
ఆగలేను
ఎలా స్టార్ట్ చేయాలి? ఇందులో వేసుకున్నాను
మా
అది ఎలా స్టార్ట్ చేయాలంటున్నప్పుడు అర్థమైపోతుంది నాకు నా ఫ్యూచర్ ఈరోజు.
ఓ సరిపోద్ది.
సరిపోద్దంట.
ఎందుకు ఇది మామూలుగా కడుక్కోడానికా చేపని?
కడుక్కోవడానికి కాదు, ఫ్రై చేసుకోవడానికి. ముందు
ఇంకొంచెం ఉప్పు మరి అయితే. సర్లే నాకు ఎందుకులే, నువ్వే చేసుకో.
అది
వద్దు వద్దు, నాకు సంబంధం లేదు, నేను చెప్పానని చెప్పి మాకు మొన్న ఎవడో కామెంట్ కొట్టాడు, కామెంట్ పెట్టాడు, ఏమని అనుకుంటున్నాము?
అండి మీ ఇద్దరు కొట్టుకుని కొట్టుకోండి, నేను మధ్యలో నువ్వు కామెంట్ నువ్వు చేసండి.
అయ్యా
నువ్వేమన్నా ఉప్పేసాను, ఆయన టమాటాలు ఎక్కువ వేయొద్దు అన్నాడు. నా నాకు నేను వేసుకుంటున్నాను,
అది మాకు సంబంధం లేదు, నీకు నచ్చింది చేసుకో. ఎందుకురా నీకు ఎందుకు?
భయ్యా భయ్యా నేను కింద కారులో కూర్చుంటాను, మీరు అయిపోయాక పిల్లండి భయ్యా, వచ్చి తింటాను.
ఓకే వెళ్ళిపోరా బాబు, మాకు అదే కావాలి.
కనీసం వెళ్ళిపోతాను మామ, వద్దులే మామ, అది కూడా లేదు మామ నీకు. శాండీ చూడాలి గంట ముందు నన్ను చేస్తాను నేను.
ఏడుస్తున్నాను కూడా నేను.
Thanks అండి.
ఎందుకు
ఉల్లిపాయలు కోసింది కదా
వెళ్ళిపోతా.
చెల్లి ఇష్టం.
గైస్ ఇలాగా చేపలకి అది కలుపుకున్న పసుపుని ఉప్పు రాసుకుంటుంది
తర్వాత నిమ్మకాయ కూడా పిండుకోవాలి.
ఇందులోనా?
కారం అవసరం లేదు అండి,
కారం అవసరం లేదు.
తెలియదు అడిగాను.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా ఈ టైప్ చేపల కూర?
చేసా,
అందరూ బాగానే ఉన్న, ఎవరైనా తిన్నారా?
నేను చేయలేదు, మా అమ్మ చేసింది. ఒక గిన్నె ఇవ్వా
ఏం కావాలి?
ఏంటి ఏదో అన్నారేంట్రా?
ఏ గిఫ్ట్ కావాలి?
ఏదో అన్నారు.
ఏదో అన్నాడు సండి, అడిగి ఏంటో
ఇదా?
అదే
ఏమన్నావురా?
ఏమనలేదు నేను.
ఏదో అన్నావు చెప్పు.
మేడ ఎలా ఎలాగ నాకు నొప్పి వస్తుంది.
సేమ్రా మావా, గుడ్,
షేమింగ్ చేస్తున్నారు చూడండి గైస్.
బాగుంది చేప.
ఏదో ఒక రాగం
చూసా,
ఏం చూసాను నాకు అర్థం లేదు కదా చూడడానికి.
నాకు వెనకాల కూడా కళ్ళు ఉన్నాయి.
నువ్వు స్పర్శ పెట్టేస్తే ఎవరికి దొరకను.
నువ్వు స్పెట్స్ పెట్టకపోయినా ఎవరికి దొరకమో, ఎందుకంటే ఎప్పుడు ఒకేలా ఉంటావు.
కర్రీ అయినా ఫ్రై కూడా చేస్తున్నాను.
అలాగే కదా, అలా కదా. ఓకే ఓకే సారీ మావా. ఫ్రై ఎందుకు లేసండి, ఇప్పటికే నాలుగు అయిపోద్ది టైం ఆల్రెడీ, రెండున్నర రెండు పావు.
భయ్యా ఫ్రై చేయాలి, నేను చేసుకుంటాను ఫ్రై.
నోర్మి నువ్వు చేసుకో, చేప తెచ్చుకుని చేసుకో. ఈ ముక్కలు అవ్వదు ఫ్రై, పులుసుకు సరిపోమో తినడానికి.
ఎందుకు అన్ని ముక్కలు ఏం చేసుకుంటావు?
మనిషికి రెండు ముక్కలు, పది ముక్కలు ఉన్నాయి.
మంచిగా రెండు అవసరం లేవు, ఫ్రై ఒక పులుసు.
నువ్వు ఒకటి తిను, మేము రెండు తింటాం.
సరే నేను ఫ్రై ముక్క చేసుకుంటాను.
అరే టైం చూడరు ఎంత అయిందో, ఇంకెప్పుడు రా ఫ్రై అయ్యేది? పులుసే నాలుగు అడుగుద్ది.
నేను తినేసి వచ్చాను ఇంట్లో.
మేము తినలేదురా పంది.
మావా నువ్వు ఇసుకెత్తక మావా, చేస్తున్నాను నువ్వెందుకు శాండీ ఇసుకు చెప్తావు?
మీరు మీరు ఏమైనా చేసుకోండి బాబాయ్.
నువ్వు
చేపకి ఉప్పు పసుపు వేసేసి కలిపేసుకుంది మొత్తం రాసిన చేప ముక్కలకి. ఆగు, ఎందుకు ఏ చింతపండు ఇవా?
నిమ్మకాయ పిండుకోవాలి. ఒక ఒక నిమ్మకాయ వేసుకోవాలి. చింతపండు కాదు ఇది, ఫస్ట్ ఫ్రై చేసుకుని మనం కర్రీ చేస్తాం.
నేను చూస్తున్నాము రేపు నువ్వు పెళ్ళాక మా ఆవిడకి వండి పెట్టాలి కదా. అలాగే మనకు ఉద్యోగం రాదు, ఏదో ఉద్యోగం ఉన్న అమ్మాయిని ఏదో ఉద్యోగం ఉన్న అమ్మాయిని చేసుకున్నాను.
దయచూడు ఇలా కలుపుకోవాలి. జెప్టో జెప్టో
చేపల కూర మసాలాలకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు, గసగసాలు తీసుకుంది. అందులో మసాలా ఇలాగ మిక్సీ పట్టేసుకుంది. నెక్స్ట్ ఏం చేస్తున్నావు?
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
వెలిగించుకోకుండా పెట్టకూడదా?
వెలిగించుకోకుండా ఎలా వస్తుంది? జోకు పండలేదు కదా
స్పెట్స్ నేను తీసేస్తాము ఇప్పుడు. ఈ జోక్ మాత్రం నాకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు ఇంకా.
నువ్వు తీయాలని నేను అలాంటి జోకేసాను.
సారీ అన్న.
ఆయిల్ వేస్తుంది పెనం మీద. నెక్స్ట్ ఆయిల్లో ఫ్రై చేస్తుంది ముక్కలన్నీ. టైం చూస్తున్నాను నేను ఈ టైపు మామూలుగా ఫ్రై చేసుకుంటారు కానీ పులుసుకి ఈ ప్రాసెస్ ఏంటో అర్థం కాల.
వాళ్ళకి
ఏదో స్టైల్ అన్నావు, ఏం స్టైల్స్ అండి ఇది?
ఒడిశా స్టైల్.
ఒడిశా నువ్వెప్పుడు వెళ్ళావు?
మా పక్కన ఒక అక్క ఉండేది, ఆమె ఇలాగే ఉండేది.
నెక్స్ట్ ఉల్లిపాయలు మిక్సీ పట్టేస్తుంది, ఎందుకంటే ఇలా పడితే ఎక్కువసేపు పడుతుంది, అదే మిక్సీ పట్టేసుకుంటే స్పీడ్గా అయిపోద్దని. మా ఫ్రై చేస్తే ఏంటి అడ్వాంటేజ్ అన్నావు?
ముక్కలు ఓడము
ఇరిగిపోవా? ఎందుకు? ఎందుకంటే ఫ్రైలోనే ఇరిగిపోతాయి కాబట్టి ఇంక పులుసులో తిరగమన్నాం అంతేనా?
మొత్తం పేస్ట్.
ఫ్రై చేస్తేనే ఇరిగిపోతున్నాయి కదా ముక్కలు.
అవునుగా శాండీ?
ఏ ఊర్రా బాబు మీది?
అమ్మా అవి ఎరగట్లే, శాండీ కూడా కొబ్బటి వేయాలంటే శాండీ
ఇరిగింది అసలు ఏ ముక్కు ఇరిగింది ఇలా చూపించండి.
ఏ మొక్క ఎరగలేదు, మొక్క చూపించు నువ్వు. ఇగో దీనిగా కడుపుతో లేచిపోయింది, దీనిగా కడుపుతో లేచిపోయింది, దీనిగా కడుపుతో లేచిపోయింది, దీనికి ఏకం చర్మం లేచిపోయింది.
అది ఇక్కడ
అన్ని కడుపు దగ్గర లేచిపోయి నీ కడుపు ఎప్పుడు లేస్తుంది మావా?
మార్చ్ ఎండ్ కల్లా పొట్ట డైట్లో ఉంటున్నాను ఫిబ్రవరి పదిహేను నుండి.
మార్చి ఎండకి.
గ్యాస్ ఉంది టైగర్, గ్యాస్ అయిపోయేలా ఉంది.
అయ్యా గ్యాస్ అయిపోయేలా ఉంది అయ్యా, పెట్టు పెట్టు ముందు పెట్టు, గ్యాస్ వేస్ట్ చేయకు మా.
గ్యాస్ గ్యాస్ తగ్గించమ్మా.
దగ్గర ఐదారు నెలలు అయింది మా గ్యాస్ తెప్పించి.
ఫుల్ పెట్టి
మమ్మల్ని ఏమో మానుభావులు బాబు మీరు, మీకు నమస్కారం. మీరు చేపల కూర అనగానే పరిగెట్టుకొచ్చిన నాకు సిగ్గులేదు. తగ్గి తగ్గించారు
ముక్కలన్నీ ఇలా వేపేసుకుంది. ఒక గిన్నె పెట్టు, అందులో వాటర్ అన్ని ఆవిరవుతున్నాయి.
తాలింపులో కొన్ని మెంతులు వేసుకోవాలి.
చేపల కూరకు తాలింపులు ఏంటి సండి, తిడతారు సండి కామెంట్లో.
తిన్నాక చెప్పండి ఫస్ట్.
వాళ్ళు తినరు కదా, మేము కదా తినేది.
చాలు ఇంకా తీసేయండి.
మాడిపోతున్నాయి మెంతులు.
ఆయన పర్సు లేదు.
పెట్టాను కదా, నాకేం కనిపించింది.
ఓకే ఉల్లిపాయలు, నూనె ఏంటి సండి అంతేసో.
మా చక్కగా రైలు వండుకున్నాను. ఆపినా దండి
నూనె నేను వేయలేదు.
నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాం. నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తుంది కొంచెం. నైస్ వేసేయి.
ఇంకొంచెం
నెక్స్ట్ టమాటాలు కూడా వేసేస్తున్నాం. నెక్స్ట్ పసుపు వేస్తుంది, వేసేయి.
ఇంకొంచెం
చాలే చాలు అని చెప్తే వేసేస్తావేంటి?
అటు సైడ్ వేసాము.
నా మాట అంటారా? నా మాట అంటారా అంటే అంత మీస్తున్నాను నేను ఎందుకు
ఉంటే మొత్తం ఉండే అయితే.
వండేస్తాను లేదు,
ఏమన్నా పోతే ప్రసాదు నువ్వు అంతే.
అవసరం లేదు మీరు వండు.
అందుకనే మనం చెప్పింది చేసేస్తుంది కవరింగ్.
కవరింగ్ బాబు పసుపు మనం ఎంత వేసింది, ఎంత తక్కువ కూడా వేయలేదు, వేసింది.
నువ్వే పెచ్చోళ్ళగా అదే ఇదే అంటున్నావు. ఆహా, ఆ చొక్క వల్లే పోయిందని ఇది.
తర్వాత పోయింది అనుకో, ఆ తొక్క వల్లే పోయింది అంటది. సరే శాండి, thanks అండి, మంచి గుణపాఠం నేర్పించు, నోరు మూసుకొని ఉండాలని నేర్పించు, thanks.
టమా టమాటాలు కూడా వద్దన్నాను ఇందాక నేను వేస్తాను.
ఈ చింతపండు పిసకడంతో బిజీగా ఉంది. నేను ఈలో కారం వేసేస్తా. గ్యాప్లో ప్రసాద్ గారు రైస్ వండుతున్నాడు.
అయిపోతుంది లాస్ట్.
రైస్ కుక్కర్లో ఏం వండుతామో పెట్టు.
ఆన్ చేయాలి కదా బాబు.
కాదు
లాస్ట్కి వచ్చేస్తుంది అన్న చూడు, అది హైలైట్ వస్తుంది.
మా మీరిద్దరే కాదు మా, నేను కూడా ఏదో ఒకటి చేస్తున్నట్టు చూపించు అని చెప్పేసి అది ఆయన దగ్గరికి వెళ్ళాడు.
మరి అడిగాను మామూలుగా, సర్లే మా అడిగిన వాళ్ళు నిజంగా బాగుపడతారు,
మా అడిగావు కదరా,
బాబాయ్ కారం వేయండి,
మా అడిగిన వాళ్ళు జీవితంలో బాగుపడతారు.
ఆగా ఎండు మాడిపోతుంది కారం వేయని చేపల కూర నువ్వు
చేపలు బాగుండండి మా, ప్లీజ్ అండి,
లేక అయిపోతుందిరా.
బాగుండదు.
కారం వేయండి. అది మాడి మాడిపోయినా కంపల్సరీ మీ పనే.
కారం వేస్తాండి
కారం అక్కడ ఉంది చూడు,
జరగట్టు.
బండి పక్క పాక్ చేసేయండి.
నేను ఎప్పుడు
ఏ మావా మూడు స్పూన్లు ఏ మావా.
సరిపోద్దా చూడు స్పూను.
అరే నీ అబ్బా ఫుల్గా వేయాలరా స్పూన్ అంటే. కారం అయిపోయింది సార్.
చంపేస్తారేమో,
కారం ఉంది.
ఒకటి ఎయ్యి
చంప భయం
ఏ ఇంకా నా షార్ట్ తీయండి.
మర్చిపోయిన, నాలుగు స్పూన్ లాగా వేసుకోవాలి మాయ, ఇంకో వీడియో తీయాలి. సాల్ట్ కూడా వేసేసాం ఇందులోనే.
లేదు లేదు లేదు, నేను చూసుకోండి నేను చూసుకున్నాను.
మాడిపోతుంది అరే, మాడిపోతుంది మాడిపోతుంది. ఏం చేస్తున్నావు?
కొద్దిగా తేపేస్తున్నాను మా టేస్ట్ వస్తుంది.
చైనా వాళ్ళు చేస్తారు చూడు.
ఏం వేస్తున్నావు?
ఏం లేదు లేదు ఏం లేదు, కొద్దిగా తేపేస్తున్నాం మా టేస్ట్
ఏదో అన్నావు ట్యాప్ అంటే.
సొల్లు లాలా.
ఓకేనా?
నెక్స్ట్ చింతపండు పులుసు వేస్తుంది. Wow super Super.
Wow, what a rain! నీకు వంట వచ్చిందిగా.
పులుసు వేసేసాం. నెక్స్ట్ మసాలాలో సగం వేస్తుంది. వేసేయ్. Nice, very good.
Very nice. ఇప్పుడు జారుతుంది
నెక్స్ట్ కొత్తిమీర వేసుకుంటుంది కొంచెం. చేపలు ఎప్పుడు వేస్తున్నావు? అన్నీ వేసేస్తావు కానీ
ఏదో అంటుంది మొన్న.
కొత్త కట్టాక
కొత్త కట్టాలా? కొత్త కట్టామంటే మరగడమా?
ఎవరైనా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉంటే అర్థమవుతుందిలే ఇది. కొత్త కట్టాక చేపల ముక్కలు వేసుకోవాలి.
వద్దులే పోనీ, వద్దు, నువ్వు వంటలు అడగలేదు. ఈస్ట్ గోదావరిలో ఎవరైనా కామెంట్ చేయండి అమ్మా. ఏంటమ్మా అది?
కొంచెం దూరంగా వెళ్ళవా, మరీ దగ్గర కనబడుతున్నావు, చూడలేకపోతుంది మొహం.
ఏంటంటున్నావు సార్ అది?
కొత్త కట్టాక ముక్కలు వేసుకోవాలి.
కొత్త కట్ట
ఏ సీరియస్ మ్యాటర్, నవ్వు నవ్వద్దు. మరొకసారి చెప్పు సార్ నా కోసం ఒకసారి లాస్ట్ లాస్ట్ ప్లీజ్ సార్.
ఇంకా చేప కొత్త కట్టాక చేప ముక్కలు వేసుకోవాలి.
పులుసు మరిగిపోతుంది. ఇప్పుడు ఈ ఒక్కొక్క ముక్క తీసుకెళ్ళి ఆ పులుసులో అలా వేసేద్దాం, అంతే కదా సండి?
ముక్కలన్నీ వేసాం కదా, మసాలా కూడా వేసేసుకొని మిగిలింది కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవడమే.
నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసేస్తుంది. వెయ్యి ఇంక దాత్తామేంటి ఇదంతా?
నా వీడియోకి ఎయిట్ అయ్యే
నాకు కొంచెం వెయ్య ఏంది వీడియో. ఎయ్ ఇదిగో మ్యా రెడీ అయిపోయింది చేపల పులుసు, వేడి వేడి అన్నం. ఫస్ట్ అన్నం వడ్డించుకుందాం. కూర వండడం ఎంత టాలెంటో దాయిదా చేప ముక్క ఇరిపోకుండా ప్లేట్లోకి రావడం కూడా అంతే టాలెంట్. ఫస్ట్ ప్రసాద్ గారు తిని చెప్తాడు, తర్వాత నేను చెప్తా.
అమ్మా పర్లేదు, నేను తింటామా. నాకు ఫిష్ అంటే ఇష్టం, అనుకున్నా తినేస్తాను.
మళ్ళీ వేసుకోవచ్చులేమో పులుసైనా.
పులుసు ఏమో దీని మీద మొక్క మీద ఏమో ఫస్ట్ మొక్క కూడా నానాల.
ఓకే
ఇప్పుడు దీని మీద వేయాలి అంటే చెప్పాలా ఏంటి?
మా పులుసు ఇంకా నీళ్ళలాగే ఉందిరా,
నీళ్ళేగా
చెప్పాను నేను వీడియో వినలేదు.
కాసేపు ఇది అవ్వాలి. ఇంకేనా?
నాకు మొక్క ఉడికింది లేదా డౌట్ పడుతుంది.
ఇరిపి ఇరిపి చూడు, చాలా వేడిగా ఉంది. అబ్బా చెయ్యి కాలలేదు, అది చెయ్యి కాదు అది.
కొంచెం ఉప్పు మా కొంచెమే, కానీ టేస్ట్ మన నెక్స్ట్ లెవెల్ ఉందా.
ఉప్పు ఎక్కువైందా?
అసలు నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో కూడా నాకు తెలియట్లేదు.
చేయగలిపోతుంది బాబు, ఎక్కడ ఆగలేకపోతుంది.
దీని మీద మూత ఏది?
ఏంటి సార్ నేను బాగుందని చెప్పాడా బాగాలేదని చెప్పాడు నాకు అర్థం.
కానీ నిజంగా సూపర్ ఉంది. ఇద్దరు యూట్యూబ్లతో భోజనం చేస్తున్నా అంటే ఇంకా జన్మ చాలు. ఇంకా మూడోవాడు వస్తుంది,
దీని మీద మూత ఏది?
మా నువ్వు మూడోడు మా.
మూడో మూడు
ఏంట్రా ఎక్స్ప్రెషన్ చెయ్యి
చేయగలిపోతుంది మావా.
ఆగచ్చుగా రెండు నిమిషాలు.
ఆగలేదు మాత్రం.
బాగుంది, బాగుంది sandy.
బాగుంది సార్, నిజంగా సీరియస్గా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
పులుసు అయితే పులుసు అయితే చాలా బాగుంది. మొక్క ఇంపార్టెంట్ అనమాట, ఎందుకంటే ఏపావు కదా, మిగిలిందంటే సేమ్ ప్రాసెస్ వెరైటీ అంది కానీ మొక్క ఒకటే ఏపింది.
మెంతులు వేసాను, ఎవరైనా మెంతులు వేస్తారా?
చీ అమ్మ చీ, మొక్క
చెప్పు ఇంకా కరివేపాకు ఒక రెప్ప వేసాను,
అయ్యా కరివేపాకు వేయలేదు అసలు, మర్చిపోయాం మనం తెచ్చాం కానీ.
పోన్లే, మంచి పని చేసు.
ప్రసాద్ అలాగే ఉంటుంది.
మొక్క కూడా కొంచెం బాగానే ఉంది, గట్టిగా ఉంది, లైట్గా, లై మరీ గట్టిగా కాదు.
ఫ్యాన్ వేసారు మళ్ళీ
వావ్,
వేడి ఉంది చేయలేదు.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగుంది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.